హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నెల్లూరుకి అయితే వెళ్తున్నామండి పెళ్లికి. అందుకని చెప్పి నాకు గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాను. సో పెళ్లికి వెళ్ళడానికి నేను ఈ శారీ అయితే కట్టుకుంటున్నాను. ఫైనల్ గా శారీ అయితే కట్టుకోవడం అయితే అయిపోయింది. శారీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి. మన ఆడవాళ్ళకి ఎక్కువగా నచ్చేది శారీ, బంగారము. సో బంగారం రేట్లు తెలిసిందే కదా, బగ్గుమంటూ మండిపోతున్నాయి. బంగారం కొనాలంటే ఈ జన్మే కాదు, నాకు తెలిసి మరొక జన్మ ఎత్తినా సరే బంగారం కొనలేమనుకుంటా, అలా ఉన్నాయి రేట్లు అయితే వాసిపోతున్నాయి. అందుకే నేనైతే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అర్హ కలర్ఫుల్ కలెక్షన్ నుంచి వీళ్ళ దగ్గర అయితే నిజంగా అండి క్వాలిటీ మామూలుగా లేదు, బంగారాన్నే మించిపోతున్నాయి, అంత బాగున్నాయి. అందుకని చెప్పి నేను రెండు నెక్ పీసులు అయితే కొనుక్కున్నాను. ఒకటి నెక్ సెట్, ఇంకొకటి హారము. రెండింటికి కూడా మనకు ఇయర్ రింగ్స్, కమ్మలు కూడా వచ్చాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంది. సో నేనైతే వాళ్ళ పేజ్ అయితే ట్యాగ్ చేస్తాను, లేకుంటే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, దాని ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. లేకుంటే డైరెక్ట్గా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి కూడా కొనుక్కోవచ్చు. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మామూలుగా లేదు, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మనం ఎట్టో బంగారం కొనలేం కాబట్టి ఇలాంటివన్నా సరే మనం పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.